అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ నాటుకోడి కూర అండి. ఇది కోడి పెట్టాను, కూర చేశాను. ఈ కోడి కూరకి కాంబినేషన్ గారెలు అయితే చాలా బాగుంటాయండి. ఈరోజు మా పిన్ని వాళ్ళు పంపించారు ఈ కోడి పెట్ట కోసి, దానిలో గారెలు కూడా వాళ్ళే పంపించారండి. నేను ఈరోజు నాటుకోడి కూర చేస్తున్నాను. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నాటుకోడి మాంసం అండి. తర్వాత రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, చిన్న కొబ్బరి ముక్క, ఈ గసగసాలు ఒక స్పూన్ అండి. వీటిని నానబెట్టుకోవాలి కొంచెం ఒక పది నిమిషాల సేపు. ఈ కూరలో గసగసాలు వేస్తే చాలా బాగుంటుందండి రుచి. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత చిన్న కొబ్బరి ముక్క అండి, దీన్ని కూడా నూరుకోవాలి మెత్తగా. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకోవాలండి. ఇదివరకు అమ్మమ్మ ఇలానే చేసేది. ఈ మామయ్య పెదమామయ్య కోడి పందాలు వేస్తూ ఉండేవాడు. తర్వాత కొబ్బరి, గసగసాలు, ధనియాలు పేస్ట్ చేసుకున్నాను. తర్వాత దీనిలో ఇప్పుడే గుడ్లు పెట్టే దశకు వచ్చిందండి కోడి పెట్ట. అవి గుడ్లు వేరే తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి దాకబెట్టానండి. దీనికి తగినంత ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను కదా, అది వేసాను. మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి నూనెలో ఫ్రై చేసుకోవాలండి దోరగా. ఇది చిన్నప్పుడు భలే చేసేదండి మా అమ్మమ్మ, ఇలా నూరి వేసేది. తర్వాత దీనిలోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. రంగు కూర రుచి కూడా బాగుంటుంది. పసుపు హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మా పెదమామయ్య పందాలు వేసేవాడు నా చిన్నతనంలో. మాకైతే సంక్రాంతి నెల దగ్గర నుంచి ఉగాది వరకు ఉండేదండి. ఇప్పుడు అసలు ఆ ఊర్లో ఏ వేయటం లేదు పందాలు. తర్వాత దీనికి తగినంత కూరకు సరిపడా గళ్ళుప్పు వేసుకోవాలి. ఈ గళ్ళుప్పు వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ అంటే నాటుకోడి మాంసం అండి ఇది. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కలు ఇందులో వేసుకోవాలండి. ఇది కోడి పెట్టేనండి, పుంజు కాదు. చాలా బాగుంటుందండి నాటుకోడి. చక్కగా కాల్చి చేస్తారు కదా, స్కిన్ ఉంటుంది, స్కిన్ తీరండి నాటుకోడికి. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. మా అమ్మమ్మ అయితే కనీసం టూ మంత్ వరకు ఇవే వండుతూ ఉండేదండి, ఈ సంక్రాంతి దగ్గర నుంచి ఉగాది వరకు అప్పుడప్పుడు. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
త్వరగా చేసేదండి. అప్పుడు కొంచెం ఎక్కువ మెంబర్స్ కూడా కదా, మా మామయ్యలు ఇద్దరు, మా పిన్ని, మేము అంతా కూడా అక్కడే తింటూ ఉండేవాళ్ళము. తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల సేపు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచాలి. తర్వాత దీనికి తగినంత కారం వేసుకోవాలండి. ఈ కారం ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. మే నెలలో మరబెట్టిస్తాను మిరపకాయలు కొని. తర్వాత దీన్ని కలుపుకోవాలి మొత్తం కూడా ముక్కలకి పట్టేటట్టు. కారం చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదివరకు అమ్మమ్మ వాళ్ళకి కోళ్ళు బాగా ఉండేవి, నాటుకోళ్ళు బాగా కోస్తూ ఉండేవాళ్ళండి. ఆదివారం అలాగా గురువారం ఎక్కువ శాతం మాకు పందాలు కొట్టేవండి కోళ్ళు, పుంజులు ఉండేవి. తర్వాత దీన్ని మొత్తం కలుపుకున్నాక ముందుగా మనం కొబ్బరి, గసగసాలు, ధనియాలు ఒక స్పూన్ వేసి నూరుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ కనుమ రోజున తింటారు కదండి, ముక్కనుమ రోజున కూడా తింటారు ముక్క కొరకాలని. ఈరోజు ముక్కనుమ కదండి. ఇప్పుడు ముందుగా నూరి పెట్టుకున్న ఈ ధనియాలు, గసగసాలు, కొబ్బరి ఈ ముద్దని దీనిలో వేసుకోవాలండి. మెత్తగా నూరుకున్నది మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఈ కూరకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. పోసి మొత్తం కలిపి మూత పెట్టాలండి. ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇలా మనం ఎసరు ఎంత అనేది చూసుకోవాలి. ఇది లేత కోడి పెట్టేనండి. ఈ గుడ్డు దశకు వచ్చిందంటే లేతదేను. ఎంతైనా కూడా అమ్మమ్మలు అమ్మ చేసినవి చాలా టేస్ట్ ఉంటాయి కదండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాను. తర్వాత చూసి మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక గారెల్లో తినటానికి కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలండి గ్రేవీ. కూర ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న ఈ గుడ్లు ఉన్నాయి కదండి, అవి తయారవనివి కదా, ఇవి వేస్తే ముందు వేయకూడదండి. అవి మొత్తం కూర అంతా కూడా ఇదవుతుంది. ఇలా ఉడికేటప్పుడు వేస్తే అవి చక్కగా గట్టిపడిపోతాయండి. ఇలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా కొంచెం. ఇప్పుడు మనం దీనికి సరిపడా గరం మసాలా, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. దీనిలోనూ మనం వేరే వేయలేదు కదా, లవంగాలు, చెక్క అవి గరం మసాలా చేసుకున్నది ఉంది కదండి. నేనైతే అవి బయట వేయనండి, ఇంట్లో చేసుకున్నవి వేస్తాను, ముందు చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. మొత్తం కూడా ఇలా వేసుకున్న తర్వాత ఈ పుదీనా కొత్తిమీర కూడా దీనిలో వేసుకోవాలి. లాస్ట్కి వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుందండి కూరకి. ఎంతైనా కూడా నాటుకోడి కూర కదండి. ఇవి స్కిన్ తీరండి, కాల్చి చేస్తారు. ఈరోజు మా పిన్ని పంపించింది మా బాబాయ్ చేత నాటుకోడి మాంసం, అలాగే గారెలు కూడా వండి పంపించిందండి. వాళ్ళు రోట్లో రుబ్బి చేస్తారు. గారెలు చాలా బాగుంటాయండి, కట్టెల పొయ్యి మీద వండుతుంది. అందుకే ఈరోజు మా బాబుకి ఈ గారెలు నాటుకోడి మాంసం కూర చేశానండి. నాటుకోడి పెట్టండి. ఎంతైనా కూడా నా చిన్నతనం గుర్తొస్తుందండి. అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ అమ్మమ్మ దగ్గరే పెరిగామండి మేము. ఇలా నాటుకోడి గారెలు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి నాటుకోడి కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.